ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను, నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ప్రభు ముక్కుసూటిగా మొహమాటము లేకుండా ఒక మాట చెప్తున్నాడు. ఏమిటంటే, భక్తిహీనులను నాశన దినము కొరకు కలుగజేశానని. అయితే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు ఒక ప్రశ్న, మీరు భక్తిహీనులా అంటే అపవిత్రులా, లేకపోతే భక్తిపరులా అంటే పరిశుద్ధులా? ఈ రెండింటిలో మీరు ఎవరు? పరిశుద్ధుల కోసము నిత్య జీవము కలుగజేయబడినది, అపవిత్రుల కోసము నిత్య నరకము కలుగజేయబడినది. అయితే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఏది స్వతంత్రించుకొనడానికి కలుగజేయబడ్డావు? నీవు చేసే పనులను బట్టే అది నిర్ణయించబడుతుంది. ప్రియులారా, దేవుని పని చేసి పరలోకము వెళతావా? దేవుని పని మరిచి నరకానికి వెళ్తావా? ప్రియులారా, ఈరోజు మనముంటున్నటువంటి ఈ ప్రకృతిలో ఎన్నో వస్తువులు ఉన్నాయి. ఈ వస్తువులను లెక్కించగలమా అని అనుకుంటే లెక్కించలేము. లెక్కించలేని వస్తువులు దేవుడు మన కొరకు ప్రకృతిలో పెట్టాడు అన్నది వాస్తవము. దేవుడు కలిగించిన ప్రతి వస్తువు ఉట్టిగానే కలిగించినట్లుగా మనకు కనబడుటలేదు. ప్రతి వస్తువుకు పని ఉంది. ఒక్కో వస్తువు ఒక్కో పని నిమిత్తమే దేవుడు ఈ ప్రకృతిలో ఉంచాడు. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలగజేసెను. అనగా ప్రతి వస్తువు వెనుక పని ఉన్నదన్నమాట. ప్రతి వస్తువు పని కొరకు కలిగించినట్లు మనకు అర్థమైనది. ఒక్కసారి మనమున్న ఈ ప్రకృతిలోని వస్తువులను ఆలోచిస్తే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు వాటి యొక్క పనిని చూస్తే సూర్యుడు వెలుగు, వేడి ఇవ్వాలి, చంద్రుడు వెన్నెల ఇవ్వాలి, నక్షత్రాలు కాంతిని ఇవ్వాలని ఇలా ఆకాశంలో ఉన్న ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క పని ఉంది. పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని అనగా సూర్యుడు, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని అనగా చంద్రుడును కలగజేశాడు. ఆకాశముకు సంబంధించిన ఒక్కో వస్తువు ఒక్కొక్క పని కొరకు కలిగించాడు.
దేవుడు దేనిని ఎందు నిమిత్తము కలిగించాడో అవన్నీ ఆ పనిలో ఉన్నట్టుగా ఈరోజు మనము చూస్తున్నాం. ఎంత కాలముగా వాటి పనిలో ఉన్నాయి అనంటే, సృష్టి పుట్టినప్పటి నుంచి శాస్త్రవేత్తల ప్రకారముగా సుమారుగా 1500 కోట్ల సంవత్సరాలు, అంటే ఇవన్నీ 1500 కోట్ల సంవత్సరాల నుంచి వాటి వాటి పనిలో ఉన్నాయన్నమాట. ఆకాశ వస్తువులను పని నిమిత్తము కలిగించిన దేవుడు ఆకాశ వస్తువులను నిత్యము అనుభవిస్తూ భూమి మీద జీవిస్తున్న మానవులైన మనల్ని పని లేకుండా కన్నాడు అనుకొనుట పొరపాటు. మనుషులను కూడా దేవుని పని నిమిత్తము కన్నాడు. భూమి మీద ఉన్న మనుషులకు కూడా దేవుడు ఒక్కో పని నిమిత్తమే జన్మను ప్రసాదించాడు అన్న సంగతి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు తెలుసా? మనం అనుభవిస్తున్న ప్రతి వస్తువుకు దేవుడు పనిపెట్టినప్పుడు వాటన్నిటినీ అనుక్షణము అనుభవిస్తున్న మనల్ని పని లేకుండా కన్నాడా? ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులను మనం చూస్తున్నాం. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ప్రజలకు సేవ చేయాలి కనుక ప్రభుత్వము వీరి కొరకు ఆలోచిస్తుంది. అనగా ప్రభుత్వము చేసిన పని ఉద్యోగి చేస్తున్నాడు గనక వీరికి కావలసిన నిత్యావసర వస్తువులను ప్రభుత్వం అందిస్తుంది. అదేవిధముగా పరలోకములో ఉన్న దేవుడు మన పుట్టుకకు ముందే మన గురించి ఆలోచించాడు. కారణము ఏమిటంటే, పుట్టిన తర్వాత నా కుమారుడు, నా కుమార్తె నా పనిలో ఉండబోతున్నారు, మరియు పనిలో ఉన్న నా కుమారుడు కుమార్తె కొరకు ఆలోచించి అన్ని వసతులు సమకూర్చాలి అనుకున్నాడు. మనకు అవసరమైనవన్నీ దేవుడు ఈ ప్రకృతిలో ముందుగానే సిద్ధపరిచాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము చూసినట్లయితే దేవుడు తాను చేసిన తన పని 7వ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన పనంతటి నుండి 7వ దినమున విశ్రమించెను. అనగా ఆదామును సృష్టించకముందు 6 దినములు కష్టముతో సృష్టిని చేశాడు. పరలోకములో ఉన్న దేవుడు రాబోతున్న తన పిల్లలకు అన్ని ముందుగా సిద్ధము చేయాలనుకున్నాడు. మనము తినడానికి వివిధ రకాలైన పండ్లను ప్రకృతిలో పెట్టాడు. మళ్ళీ ఒక్కొక్క పండుకు ఒక్కొక్క రకాలని పెట్టాడు. నా పిల్లలు భూమి మీద నా పని నిమిత్తము వెళుతున్నారు కాబట్టి ఇన్ని రకాల ఆహార పదార్థాలు కలిగి ఉంచాలనుకున్నాడు. వాస్తవముగా మనము తింటున్నాము, నిద్రపోతున్నాము, కానీ దేవుని పని గురించి ఆలోచించుటలేదు. ఏది విడిచిపెట్టకుండా ప్రతిదీ తింటున్నాం. తింటూ పని చేయమన్నాడు. తల్లి గర్భములో ఉన్నప్పుడే మన ఎడల కలిగి ఉన్న శ్రద్ధ చూస్తే, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. మొట్టమొదట మనము మాంసపు ముద్దగా ఉన్నప్పుడే దేవుని చూపు మనపై పడింది. పిండమైన రోజు నుంచి దేవుడు మనకు అవయవాలను ఒక్కొక్కటిగా నిర్మించి ఎదుగుదలనిచ్చాడు. చక్కటి అవయవ నిర్మాణము కొరకు దేవుడు 9 నెలల వరకు జాగ్రత్తలు తీసుకున్నాడు. కళ్ళు, ముక్కు, చెవులు, చేతులు, కాళ్ళు ఇలా దేహములో కనిపించే కనిపించవి ఎన్నో అవయవాలు తల్లి గర్భములో నిర్మాణము చేశాడు. తల్లిదండ్రులకు లోపల జరుగుతున్న ప్రక్రియ తెలియదు. వైద్య శాస్త్రము వారికి లోపల జరుగుతున్నది చెప్పగలుగుతుంది తప్ప అది ఎవరి వలన ఎలా జరుగుతుంది అన్న విషయము వీరికి తెలియదు. కేవలము ఒక్క దేవునికే తెలుసు. నా అంతరేంద్రియములను నీవు కలుగజేసితివి, నా తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయము ఆశ్చర్యము నాకు పుట్టుచున్నది అన్న వచనము ప్రకారము ప్రతిరోజు అద్దము ముందు నిలుచొని చూసుకుంటున్న ఈ ఆకారము దేవుడే ఇచ్చింది. దేవుడిచ్చిన ఈ దేహానికి మెరుగులు దిద్దే పనిలో ఉన్నామే తప్ప అసలు దేవుడు ఈ దేహాన్ని ఎందుకు ఇచ్చాడని ఆలోచించారా? ఎందుకు దేవుడు 9 నెలలు తల్లి గర్భములో నిర్మించాడు అంటే నీవు నేను తన పని చేస్తామని. మన దేహములో ఉన్న ప్రతి అవయములన్నిటికీ పని ఉంది. ఈ అవయవాలు దేవుని పనికి సాధనాలు. ప్రియులారా, ఈ లోకములో ఒక అపార్ట్మెంట్ కట్టాలన్నా మనిషి సహాయము లేకుండా ఎన్నో యంత్రాల ద్వారా పనిని జరిగిస్తున్నారు. అలానే దేవుడు కూడా తన పనిని మనకున్న అవయవాలతో జరిగించాలని అనుకున్నాడు. మరి మన అవయవాలు దేని కొరకు ఉపయోగిస్తున్నాం? ఎందుకు దేవుడు మనల్ని చేశాడో చూస్తే, దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలను చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. అనగా సత్క్రియలు చేయడానికి దేవుడు మనల్ని సృష్టించాడు. అయితే సత్క్రియలు అనగా ఏమిటో పరిశుద్ధ లేఖన భాగములో మనం గమనించినట్లయితే, నీ వాక్యమే సత్యము. వాక్యము సత్యమైతే సత్క్రియలు అనగా వాక్య సంబంధమైన క్రియలు, అనగా వాక్య సంబంధమైన క్రియలు చేయడానికి మనము దేవుని చేత ఈ లోకములో సృష్టించబడిన వారమై ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, వాక్య సంబంధమైన క్రియలు అనగా దేవుని కొరకు జరుగుతున్న ప్రతి కార్యక్రమములో మన వంతు సహాయత ఈ పనులను మనము చేస్తున్నామా? దేనికి కష్టపెట్టుచున్నాము మన అవయవాలను? వాక్య సంబంధమైన పనుల కొరకు దేవుడు ఈ భూమి మీదకు మనల్ని పంపిస్తే ఏ పని మీద దేవుడు పంపించాడో ఆ పనిని చేయనప్పుడు ఆయన పనిలో ఉండక ఆయన ఇచ్చిన ప్రకృతిని అనుభవిస్తున్నప్పుడు దేవుడు పరలోకము మనకివ్వాలా? ఆలోచించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన పనులలో ఉంటావన్న ఆలోచనతో, నమ్మకముతో దేవుడు నీ కొరకు నా కొరకు 6 దినములు కష్టపడి అనంతమైన ప్రకృతిని కలిగిస్తే, దేవుడు కలిగించిన ప్రకృతిలో ఉన్నటువంటి వాటిని అనుభవిస్తూ ఆయనను మరిచి ఆయన పనిని మరిచిపోయి బ్రతికితే దేవుడు నరకానికి కాక పరలోకానికి తీసుకువెళతాడా? ప్రభుత్వం ఇచ్చే అన్ని వసతులు అనుభవిస్తూ చెప్పిన పని చేయకపోతే అప్పుడు ఉద్యోగము నుంచి తీసివేస్తుంది. చెప్పిన పని చేయని ప్రభుత్వ ఉద్యోగిపై ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకుంటే మరి పరలోకములో ఉన్న దేవుడు నీ కొరకు 1500 కోట్ల సంవత్సరాల నుండి సూర్యుణ్ణి మండిస్తూ, చంద్రుడిని, నక్షత్రాలను ప్రకాశింపజేస్తూ, అడగకపోయినా అన్ని సమకూరుస్తున్న దేవుని కోసము బ్రతకవా? ఆయన పని చేయవా? ఆయన పనుల మీద ఉండవా? ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నిన్ను నీవు ప్రశ్నించుకొని చూసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా వేడుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఉన్న ఈ అవయవాలతో ఏమి చేయగలుగుతున్నామో, ఏమి చేస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. దేవుడు నియమించిన దినానికి వెళ్ళిపోతున్నామన్న సంగతి అర్థమవుతున్నా ఆయన పని కోసము ఇంకా ఆలోచించకపోతే ఎలా? మరణించిన మరుక్షణమే దేవుని ఎదుట ప్రత్యక్షమైతే దేవుడు మొట్టమొదట అడిగే ప్రశ్న, నీకిచ్చిన ఆయుష్ కాలములో నా కొరకు నువ్వెంత పని చేశావో అని అడుగుతాడు. ఈ ప్రశ్నకు మనము తలెత్తి సరి అయిన జవాబు చెప్పగలమా? నా పని ఉందని తెలిసి కూడా నా పని కోసము సహకరించక, నా పనిలో లేక, నా పని చేస్తున్న వారికి సహాయము అందించక భూమి మీద ఇచ్చిన కాలమంతా వృధా చేసుకున్నావు కాబట్టి వెళ్ళు నరకానికి అంటాడు. ఆ తర్వాత ఏడుస్తూ, రోదిస్తూ, బాధపడుతూ, ఆవేదన పడుతూ ఎంత పొరపాటు తప్పు చేశానని అనుకుంటూ నరకానికి వెళ్ళిపోవడమే తప్ప మనము చేయగలిగినది ఏది కూడా ఉండదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఏదైనా చావుకు ముందే దేవుని కొరకు పనిచేయాలి. ఆస్తులు అని అనుకుంటే మనకన్నా ముందటి తరాలు వారేమి తీసుకొని వెళ్ళిపోయారు. మనకన్నా ముందున్న వారు కోట్లు సంపాదించినా కానీ చివరికి చనిపోయాక ఏమి తీసుకువెళ్లారు? దేవుడు ఇచ్చిన ఈ జీవితము, ఈ బ్రతుకు ఆయన పని కోసము, ఆయన పని కొరకిచ్చాడు. మనకు లాంటి శరీరము, ఆకారము యేసుక్రీస్తు కూడా ఇచ్చాడు. మనకున్న అవయవాలే యేసుకు ఇచ్చి ఈ లోకానికి పంపించాడు. వచ్చిన ఆయన మరణానికి ముందు పరలోకమందున్న తండ్రితో ప్రార్థిస్తున్న ప్రార్థన చూస్తే, చేయుటకు నాకిచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అన్న వచనము ప్రకారము యేసు పనిని సంపూర్తిగా చేశాడు. సంపూర్ణముగా పనిని చేసిన తర్వాతనే యేసు తండ్రిని పరలోకం అడుగుతున్నాడు. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్దకు మహిమపరచుము అని చెప్పినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు పనికి మాలిన వాడవు గనక నేను నీకు సమాధి సిద్ధపరుచున్నాను. సువార్త ప్రకటించుచు సమాధాన వర్తమానము తెలియజేయని వాని పాదములు పర్వతముల మీద కనబడుచున్నవి. దేవుడు ఏది అయినా చెప్పి చేస్తాడు, కానీ చెప్పకుండా చేయడు. చెప్తున్న మాటయే పని చేయమని, పని చేస్తే పరలోకము, పని చేయకుంటే నరకమే. పరలోకమా లేక నరకమా అన్నది ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవే నిర్ణయించుకోవాలి. పని చేసి పరలోకము వెళ్తావో లేక పనిలో నుండి ప్రక్కకు వెళ్ళి నరకములోనికి జారిపోతావో నిర్ణయము మీదే. నీ జీవితము గూర్చి ఆది నుండి అంతము వరకు తెలిసిన దేవుడు ఆయన. ప్రతి వస్తువు దాని దాని పని నిమిత్తము సృష్టించిన దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా తన రూపములో చేసుకున్న దేవునికి ఎంత ఉన్నతమైన ప్రణాళిక ఉంటుందో ఎప్పుడైనా ఒక్కసారి నీ జీవిత కాలములో ఆలోచించావా? యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను అని చెప్పబడిన ప్రకారము జీవము లేని వస్తువే ఒక ప్రణాళికతో సృష్టించబడితే, మరి ఆయన పోలికలో చేసిన నీ జీవితములో ఆయనకు ఒక ఉద్దేశము కలిగి ఉందంటావా? దేవుని యొక్క ఉద్దేశాలు చాలా ఉన్నతమైనవి. వాటిని తెలుసుకొని ఆయన ఉద్దేశించిన మార్గములో ప్రయాణిస్తూ సాగిన ఎడల నీ జీవితము ఎంతో గొప్పగా ఉంటుంది. నిన్ను సృజించిన వాని ఉద్దేశము నెరవేర్చుటకు నీ భాగ్యమైతే అది అనేకులు పోగొట్టుకుంటున్నారు అనేది విషాదకరమైన సత్యం. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్నటి దాకా నీ జీవితం ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఈ క్షణము నుండి నీ జీవితము నిష్ప్రయోజనముగా ఉండుటకు ఎంత మాత్రము వీలులేదు. పౌలు అడిగాడు, నేనేమి చేయవలనని. అప్పుడు నేను ప్రభువా నేనేమి చేయవలనని అడగగా, ప్రభు నీవు లేచి దమస్కులోనికి వెళ్ళుము, అక్కడ నీవు చేయుటకు నియమింపబడి ఉన్నావు, నీకు చెప్పబడునని నాతో చెప్పెను అన్న వచనము ప్రకారము ఆ ప్రశ్న అతని జీవితాన్ని మార్చివేసింది. దేవుని శోధించుటకు కొందరు కావాలని చెడ్డ ఉద్దేశాలతో సంధిస్తూ ఉంటారు. అయితే అట్టివారు ఒక ఉన్నతమైన దేవుని ప్రణాళికను పోగొట్టుకున్న వారే.
వారి జీవితాన్ని నిష్ప్రయోజనముగా గడుపుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవైతే ఆ మార్తమును కోరవద్దు. దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళికను అడిగి తెలుసుకొనుము. తెలుసుకొనిన దాని ప్రకారము సాగిపో. తద్వారా ఆయనను మహిమపరిచి సంపూర్ణమైన దేవుని చిత్తము జరిగించి కొద్ది గుంపులో చేరే గొప్ప ఆధిక్యతను స్వాధీనము చేసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేని నిమిత్తమై సృష్టించబడ్డారో మీరు విన్నారు కదా. మరి మీ నిర్ణయము మీదే. ఏ నిర్ణయము తీసుకుంటారో మంచి నిర్ణయము తీసుకొని దేవుని పరలోక రాజ్యాంలోనికి వెళతారా, లేదా సాతాను కబంధ హస్తాల్లో చిక్కుకొని నిత్య నరకానికి వెళతావో నిర్ణయము నీదే. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు పరిశుద్ధమైన జీవితము కలిగి ఉండులాగున అట్టి కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మరొక మారు మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా దీన స్థితిని బట్టి మమ్మల్ని దర్శించండి ప్రభువా. దినములు గడుస్తుండగా దినదినమున ఆత్మీయ అభివృద్ధిని మాకు దయచేయండి ప్రభువా. ఒకరి ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును అన్నారు కదా తండ్రి. మా ప్రవర్తన అంతటి యందు మీ అధికారమునకు ఒప్పుకొని మీకు ప్రీతికరముగా మా ప్రవర్తన ఉంచుకునే సహాయము చేయండి తండ్రి. దేవా, మా జీవితంలో మీ ప్రణాళికలను తెలుసుకొని దాన్ని నెరవేర్చుటకు మాకు సహాయం చేయండి అయ్యా. ఎట్టి స్థితిలోనూ ఆ పరలోక భాగ్యాన్ని పోగొట్టుకొనక ముందుకు సాగి మీ సంపూర్ణ చిత్తాన్ని జరిగించి మిమ్మను మహిమపరచుటకు మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం తండ్రి. మాకిచ్చిన రక్షణను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం అయ్యా. ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటి జీవితంలో తెలియని గడియలో ప్రాణాలు కోల్పోతున్న వారు అనేకులు. తండ్రి, మారు మనసు లేకుండానే, మలినమైన మనసు శుద్ధి చేసుకోకుండానే జీవితాన్ని చాలిస్తున్న వారు ఎందరో ఉన్నారు. తండ్రి, బ్రతికి ఉండగానే యవన ప్రాయములోనే మిమ్మల్ని తెలుసుకున్న మేము ధన్యులం. తండ్రి, పాపలోకములో పరిశుద్ధులుగా జీవించేలా మాకు సహాయం చేయండి. మీ బిడ్డలముగా మేము క్రైస్తవేతరులను ప్రేమించి మీ ప్రేమను కనపరిచే మనస్సును మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఇప్పటి వరకు ఆసక్తితో ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను తెలియజేస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి ప్రతి అక్కరను అవసరతను మీరే తీర్చి వారి జీవితంలో ఉన్న లోటును తీసివేసి సంతోషకరమైన జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా మరొక మారు ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.